విశాఖ ఉక్కు ఉనికి పోరాటం రోజురోజుకి సంక్లిష్టంగా మారుతోంది. వ్యూహాత్మక తప్పిదాలు భారీ పరిశ్రమను అంపశయ్యపైకి నెట్టేశాయి. భారీ ఆర్థిక ప్యాకేజీతో ఊపిరి పీల్చుకున్నట్టే కనిపించినా RINL చుట్టూ ప్రైవేట్ సంకెళ్లు బిగుసుకుంటున్నాయి. మొత్తంగా దేశీయ స్టీల్ ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన పరిశ్రమ మూసివేత దిశగా అడుగులు వేస్తోంది.
దేశీయ స్టీల్ ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన విశాఖ ఉక్కు ఇక చరిత్ర కాబోతోందా? ప్రైడ్ ఆఫ్ ఇండియా అని నాలుగు దశాబ్దాలు గర్వంగా చెప్పుకున్న భారీ పరిశ్రమను ఒక ప్రణాళికాబద్ధంగా మూసివేసేందుకు ప్రయత్నాలు ఊపందుకున్నాయా? ఆర్ఐఎన్ఎల్లో వేగంగా మారుతున్న పరిణామాలు, రాజకీయ పక్షాల మేకపోతు గాంభీర్యం చూస్తే ఉక్కు తుక్కుగా మారిపోవడం ఖాయంగానే కనిపిస్తోంది. భారీ ప్యాకేజ్ ప్రకటించిన తర్వాత పురోగతి వైపు ప్రయాణం చేస్తుందని అంచనా వేస్తే అనూహ్యంగా తిరోగమనం బాట పట్టగా ఎప్పుడు మూతపడుతుందో అర్థం కాని అయోమయ పరిస్థితులు ఎక్కువయ్యాయి. ఫలితంగా స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతోంది. మూడు బ్లాస్ట్ ఫర్నేస్ల ద్వారా రోజుకు ఇరవై ఒక్క వేల టన్నుల లిక్విడ్ స్టీల్ ఉత్పత్తి చేయాల్సి ఉంది. రా మెటీరియల్ కొరత కారణంగా పూర్తి స్థాయిలో నడపడం సాధ్యం కావడం లేదు. ఫలితంగా ప్రొడక్షన్ సగానికి సగం పడిపోయింది. ప్రస్తుతం పదివేల టన్నుల ప్రొడక్షన్ జరుగుతుండగా ముడి పదార్థాలు మరో నాలుగు రోజులకు మాత్రమే సరిపోతాయని కార్మిక వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. స్టీల్ ప్లాంట్ ముప్పుకు ప్రధాన సమస్య రా మెటీరియల్ కొరత. ప్రైవేట్ రంగంలో పరిశ్రమకు రెడ్ కార్పెట్ పరిచి మరీ మైనింగ్ కేటాయిస్తున్న కేంద్రం RINL మీద మాత్రం మొదటి సవతి తల్లి ప్రేమే చూపిస్తూ వచ్చింది. ఫలితంగా టన్ను ముడి ఖనిజం కోసం ఏడు వందల రూపాయలు ఖర్చు చేయాల్సిన చోట నాలుగు వేలు పెట్టుబడి పెట్టాల్సి వస్తోంది. వాస్తవానికి విశాఖ ఉక్కు ఆసియాలోనే తీర ప్రాంతంలో ఏర్పాటైన మొదటి ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్. రష్యా సాంకేతిక పరిజ్ఞానంతో నాలుగు దశాబ్దాల క్రితం రూపుదిద్దుకుని దేశీయ ఉక్కు రంగంలో ప్రైడ్ ఆఫ్ ఇండియాగా సగర్వంగా నిలబడింది. ఏటా ముప్పై లక్షల టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల పదిహేడు అక్టోబర్ నాటికి ఏటా డెబ్బై మూడు లక్షల టన్నుల స్టీల్ ఉత్పత్తి స్థాయికి ఎదిగింది. కేంద్రం నుంచి ఉత్పత్తి విస్తరణకు తీసుకున్న రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కోట్ల రుణాన్ని వడ్డీతో సహా చెల్లించి ఇక లాభాల బాట పట్టినట్లే కనిపించింది. విలువ ఆధారిత ఉత్పత్తిలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదిహేడు శాతం వృద్ధి సాధించి విశాఖ ఉక్కు రికార్డు సృష్టించింది. దేశంలో ఐఎస్ఓ తొమ్మిది వేల ఒకటి ఇష్టు రెండు వేల ఎనిమిది నాణ్యతా సర్టిఫికెట్ సాధించిన తొలి ప్రభుత్వ రంగ స్టీల్ కంపెనీ ఇదే. వేల మందికి ప్రత్యక్షంగా, మరెంతో మందికి పరోక్షంగా ఉపాధి కల్పిస్తూ వచ్చింది. రెండు వేల పదిహేను పదహారు నుంచి నష్టాల్లో ఉన్న వైజాగ్ స్టీల్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తొంభై ఏడు కోట్ల లాభం పొందింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో తొమ్మిది వందల పదమూడు కోట్ల నికర లాభాన్ని ఆర్జించింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో స్టీల్ ప్లాంట్ చరిత్రలోనే అత్యధికంగా ఇరవై ఎనిమిది వేల రెండు వందల పదిహేను కోట్ల ఆదాయం సాధించింది. ఇక నిలదొక్కున్నట్లేనని కార్మిక వర్గాలు భావిస్తుండగా పలు కారణాలతో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఆదాయం ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్లకు పడిపోయింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. స్ట్రాటజిక్ సేల్ ప్రకటించగా ముడి ఇనుము కొరత పెరుగుతూ రావడంతో తీవ్రమైన ఒత్తిళ్లు మొదలయ్యాయి. పెట్టుబడుల ఉపసంహరణ విధానానికి వ్యతిరేకంగా సుదీర్ఘ పోరాటం చేసిన కార్మిక ప్రజా సంఘాలు విజయం సాధించినట్లే కనిపించాయి.
అయితే అనూహ్యంగా ఆర్థిక భారాలు తగ్గించుకునే ప్రయత్నంలో వేలాది మంది కాంట్రాక్ట్, పర్మనెంట్ ఉద్యోగులను వివిధ రూపాల్లో తొలగించేస్తోంది. అదే సమయంలో ఉత్పత్తిలో కీలకమైన రా మెటీరియల్ సరఫరా క్షీణించడంతో స్టీల్ ఉత్పత్తి దెబ్బతింటోంది. ఈ పరిస్థితికి సొంత గనులు లేకపోవడమే కారణమని కార్మిక సంఘాలు నెత్తినోరు కొట్టుకుంటున్నా పట్టించుకోవడం లేదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో వంద శాతం వాటా కలిగిన కేంద్రం ముడి ఇనుమును మార్కెట్ ధర కంటే చవకగా సరఫరా జరిగేలా ఏర్పాట్లకు అవకాశం ఉంది. బైలదిల్లా ఎన్ఎండిసి, ఒడిశాలో ఐరన్ ఓర్, కోల్ మైన్స్ ఉన్నాయి. వాటి నుంచి రా మెటీరియల్ సరఫరా చేయగలిగితే స్టీల్ ప్లాంట్ మీద ఆర్థిక భారం దాదాపు తగ్గిపోతుంది. ఆ దిశగా చర్యలు తీసుకొని కేంద్రం ప్రైవేట్ రంగంలోని పరిశ్రమలకు మాత్రం ఎడాపెడా కేటాయింపులు చేయడం ద్వారా RINL పునరుద్ధరణ మీద ఉన్న చిత్తశుద్ధి తేలిపోయిందని కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
కుట్రపూరితంగా దీన్ని అమ్మేయాలని చెప్పి ఎనిమిది మిలియన్ల కెపాసిటీ ఉన్న స్టీల్ ప్లాంట్ని కనీసం నాలుగు మిలియన్లు తగ్గించి ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మూడు సంవత్సరాల నుంచి ఆపేశారు. ఉన్న రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు కూడా పూర్తిగా రా మెటీరియల్ ఇవ్వకుండా, ఐరన్ ఓర్ ఇవ్వకుండా, కోకింగ్ కోల్ ఇవ్వకుండా, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా దీన్ని కూడా నష్ట ఆపేసి ప్రొడక్షన్ తగ్గించి నష్టాలు పాలు చేసి అమ్మాలని చెప్పి కుట్రపూరితంగా చేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి స్టీల్ ప్లాంట్ దేశంలో ఎక్కడా లేదు. ఇరవై వేల ఎకరాల ల్యాండ్ బ్యాంకు, పక్కన రెండు పోర్ట్లు, పక్కన ఎయిర్పోర్టు, పక్కన రైల్వే కనెక్టింగ్, రెండు రిజర్వాయర్లు, రెండు రెండు పవర్ ప్లాంట్లు, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న స్టీల్ ప్లాంట్ ఎక్కడ లేదు. కాబట్టి దీని మీద ప్రైవేట్ వ్యక్తులు, కార్పొరేట్ సంస్థలకి జిందాల్ కానీ, పోస్కో కానీ, మిట్టల్ కానీ, ఆదాని కానీ దీని మీద కన్నేశారు. వాళ్ళ ప్రెజర్ ప్రెజర్ని వాళ్ళ వాళ్ళ ఒత్తిడి వల్ల ఈరోజు కేంద్ర ప్రభుత్వం దీన్ని ఏదో కుట్రపూరితంగా అమ్మాలని చెప్పి.
ఒకవైపు ఈఓఐల మంట, మరోవైపు రా మెటీరియల్ కొరత కలగలిపి విశాఖ ఉక్కును ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. ప్రైవేటీకరణ కత్తివేటు ఖాయమని దశల వారీగా జరుగుతున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. కానీ శాశ్వతంగా మూసివేసేందుకు కుట్ర జరుగుతోందనే అభిప్రాయం బలపడడం ఆందోళన కలిగిస్తోంది. విశాఖ ఉక్కు పరిరక్షణ బాధ్యతను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. ఆర్థిక నష్టాల నుంచి గట్టెక్కించేందుకు పదకొండు వేల నాలుగు వందల కోట్ల భారీ రుణం సమకూర్చింది కేంద్రం. అదే సమయంలో వ్యూహాత్మక వైఖరిని ప్రదర్శిస్తోంది. స్ట్రాటజిక్ సేల్ స్థానంలో ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేయడం మొదలుపెట్టింది. మొదట్లో రెండు విభాగాలను కట్టబెట్టిన తరుణంలో వచ్చిన సానుకూలతను ఆసరాగా చేసుకుని ఇప్పుడు ఏకంగా నలభై రెండు విభాగాలకు ఎసరు పెట్టేసింది. ప్రస్తుతం సగానికి పడిపోయిన ఉత్పత్తిని కొనసాగించడానికి ఆన్ అండ్ ఆఫ్ విధానంలో ప్లాంట్ రన్ చేస్తోంది. వంద శాతం ఉత్పత్తి సామర్థ్యం లక్ష్యంగా ప్రకటించుకుంటే భారీ వర్షాలు, ప్రతికూల వాతావరణం కారణంగా రా మెటీరియల్ను సమకూర్చుకోవడం సమస్యగా మారింది. పైగా నిపుణులైన సిబ్బంది స్థానంలో జార్ఖండ్, బీహార్ రాష్ట్రాల నుంచి కాంట్రాక్ట్ సిబ్బందిని ప్లాంట్లో మోహరించారు. అనుభవం లేని కారణంగా వివిధ విభాగాల పనితీరు దెబ్బతిందని కార్మిక వర్గాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. వర్షాకాలం ముగిశాక బ్లాస్ట్ ఫర్నేస్ త్రీని తిరిగి ప్రారంభించాల్సి ఉండగా జూన్ ఇరవై ఏడున ప్రొడక్షన్ మొదలుపెట్టారు. ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్ ద్వారానే రోజుకు తొమ్మిది వేల టన్నుల హాట్ మెటల్ ఉత్పత్తి చేయవచ్చు. ఇప్పటి వరకు స్టీల్ తయారీకి అవసరమైన సింటర్, కోక్ను ప్లాంట్ స్వయంగా తయారు చేసుకునేది. దానివల్ల ఉత్పత్తి వ్యయం తక్కువగా ఉండేది. అయితే సింటర్కు బదులు నేరుగా పెల్లెట్లను వినియోగిస్తోంది. ఇందుకోసం లక్షల టన్నుల్లో కొనుగోలుకు ఒప్పందం చేసుకుంది. దీంతో ఉత్పత్తి వ్యయం పెరిగింది. అదేవిధంగా కోక్ తయారీకి కోక్ ఓవెన్లు ఉండగా బయట నుంచి కొనడం ప్రారంభించింది. ఇది కూడా అదనపు భారంగా మారింది. ప్లాంట్కు అవసరమైన ముడి పదార్థాలను నిల్వ చేసి అక్కడి నుంచి వివిధ విభాగాలకు కన్వేయర్ల ద్వారా సరఫరా చేసేందుకు రా మెటీరియల్ హ్యాండ్లింగ్ ప్లాంట్ ఉంది. ఈ కన్వేయర్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. ఇటీవల కురుస్తున్న వర్షాలతో కన్వేయర్లు మొరాయించాయి. మరోవైపు ముడి పదార్థాల సరఫరా తగ్గిపోవడంతో ఉత్పత్తి పడిపోతూ వచ్చింది.
Visakhapatnam Steel Plant తీవ్ర ప్రమాదంలో పడింది. నలభై నాలుగు ముక్కలుగా స్టీల్ ప్లాంట్ని చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఈ నలభై నాలుగు ముక్కలుగా చేసిన విభాగాలన్నిటినీ ప్రైవేట్ కాంట్రాక్టర్లకే అప్పచెప్పడానికి టెండర్లు కూడా ఆహ్వానించింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రా మెటీరియల్ అందించాల్సినటువంటి కీలకమైనటువంటి డిపార్ట్మెంటు తీవ్రమైనటువంటి సమస్యల్లో చిక్కుకోవటం వలన ఈరోజు బిఎఫ్ త్రీ కూడా పనిచేయడానికి రేపో మాపో అది కూడా ఉత్పత్తి బాగా తగ్గిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఇదిలా ఉంటే విశాఖ స్టీల్ ప్లాంట్ చుట్టూ మళ్లీ రచ్చ మొదలైంది. అప్పుడు మీరంటే ఇప్పుడు మీరని అధికార విపక్షాలు దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు పదకొండు వేల కోట్ల రుణం మంజూరు చేయడంతో ప్లాంట్ మనుగడకు ముప్పు లేదనే అభిప్రాయం ఏర్పడింది. ఆ దిశగా మూడు బ్లాస్ట్ ఫర్నేసులు పూర్తిస్థాయి ఉత్పత్తి సామర్థ్యంతో పనిచేస్తుండగా RINL యాజమాన్యం చీకటి దెబ్బ కొట్టేందుకు సిద్ధమైంది. సుమారు నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులకు కోత పెట్టింది. ఇప్పటికే రెండు దఫాలు వీఆర్ఎస్ ప్రకటించింది. త్వరలో మరో నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా వర్క్ ఫోర్స్ను తగ్గించేసి వివిధ విభాగాల్లో పని మీద ప్రభావం పడేలా కుట్రలు జరుగుతున్నాయని ట్రేడ్ యూనియన్లు ఆరోపిస్తున్నాయి. అదే సమయంలో నలభై రెండు విభాగాల నిర్వహణ కోసం ఈఓఐ జారీ కాగా ప్రైవేటీకరణ తెరచాటు వ్యవహారం కాదని ఓపెన్ సీక్రెట్గా మారిందనే ఆందోళన పెరుగుతోంది. ఈ సమయంలో వైసీపీ భవిష్యత్ కార్యాచరణకు సిద్ధమవుతోంది. స్టీల్ ప్లాంట్పై ప్రైవేట్ చర్యలు మొదలైతే మరుక్షణం రాజీనామా చేస్తానని ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు వాగ్దానాన్ని గుర్తు చేస్తోంది. మిట్టల్ స్టీల్కు మేలు చేసేందుకు ప్రభుత్వం విశాఖ ఉక్కుకు ఉచ్చు బిగించిందని ఆరోపిస్తోంది.
నిమిషంలో రాజీనామా. ఎన్ని నిమిషాలు అయ్యాయి మీరు అధికారంలోకి వచ్చి? మీరు ముఖ్యమంత్రి అయ్యి ఎన్ని నిమిషాలు అయింది? ఎన్నిసార్లు రాజీనామా చేయాలి మీరు? మీరు కానీ మీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ మెంటల్ ప్లాంట్ ఏదైతే నక్కపల్లిలో వస్తుందో దాంతో ఏమైనా ఒప్పందం చేసుకున్నారా? ఇది దీన్ని మొత్తం మూసేస్తాము, ఇంకా మీకు ఇబ్బంది లేకుండా చేసుకుంటామని చెప్పి? లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి సహజంగా అలవాటు కదా, ప్రభుత్వ రంగ సంస్థల్ని అది పూర్తిగా క్లోజ్ చేసేయడం, వాటిని నిర్వీర్యం చేసేయడం అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి మోడస్ ఆపరండి. ఆయన.
యాజమాన్యం వైఖరితో అధికార పార్టీ ఇరకాటంలో పడింది. ఇటీవల టీడీపీ ఎంపీలు కేంద్ర మంత్రి కుమారస్వామితో భేటీ అయ్యారు. విశాఖ ఉక్కు పునరుద్ధరణపై వినతులిచ్చినట్లు ప్రకటించారు. కానీ ఆ ప్రయత్నం మిట్టల్ స్టీల్ పైప్లైన్ కోసమని బయట ప్రచారం సాగింది. దీంతో కార్మిక సంఘాలు ఆందోళనలు నిర్వహించాయి. సెగ గట్టిగా తగలడంతో ప్రభుత్వ పెద్దలు కౌంటర్ అటాక్ మొదలుపెట్టారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై వైసీపీ కార్మిక సంఘాలు అసత్య ప్రచారాలు చేస్తున్నాయని అంటున్నారు.
ప్లాంట్ లాస్లో ఉన్నప్పుడు అని తెలుసు. రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా దాని capacity twenty percent thirty percent run అయ్యింది. ఎవరు ఏ ధైర్యంతో వాళ్ళ మూడేసి లక్షలకి ఎనిమిది లక్షల కంపెనీ కార్మికుల్ని చేర్పించుకున్నారు? దాన్ని ఒకసారి అడగండి.
లేనటువంటి వారి కోసం డబ్బులు వసూలు చేస్తున్నారు. సుమారు గోస్ట్ వర్కర్స్ ఉన్నారంటున్నారు, గోస్ట్ వర్కర్స్.
మొత్తానికి రాజకీయ పార్టీల కామెంట్లు హీట్ పుట్టించినా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తీసుకునే నిర్ణయాలు పూర్తి స్థాయి అమల్లోకి వస్తే మాత్రం ప్రైవేట్ వ్యవస్థకు తలుపులు తెరిచినట్లే.